నైతిక విలువల గురించి మాట్లాడడానికి నేను ఒక బీసీని నాకు ఎమ్మెల్సీ ఇచ్చాడు చంద్రబాబు గారు నాకు అందుకే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దైవంతో సమానం నీకు రెండుసార్లు పార్లమెంట్ సభ్యుడిస్తే ఏంటి నువ్వేదో పెద్ద లావుగా ఉన్నావు బండగా ఉన్నాను కాబట్టికే నువ్వు రెండుసార్లు రెండోసారి గెలిచావు అనుకుంటున్నావా జయదేవ్ గెలిచాడుగా జయదేవ్ మాట్లాడితే రామ్మోహన్ నాయుడు గెలిచాడుగా రామ్మోహన్ నాయుడు మాట్లాడవే నీకొక్కడికే ఒళ్ళు బలిసి ఆ రోజు బట్టి గెలిచిన మరుక్షణం నుంచి చంద్రబాబు నాయుడు గారి మీద తెలుగుదేశం పార్టీ మీద మా మీద మా మీద నాకు అనేక రకాల మాటలు మాట్లాడితే మేము నోరు మూసుకొని కూర్చున్నాం ఎందుకో తెలుసా చంద్రబాబు గారికి నేను మాపించా చంద్రబాబు గారు నా వల్ల పార్టీ ఇబ్బంది పడదు నా వల్ల నేను స్టేట్మెంట్ లేవను ఆ రోజు కార్పొరేషన్ టైంలో మాట్లాడడం కరెక్ట్ కాదు అని మీడియా ముందు కూడా అనేక సార్లు నేను చెప్పా చంద్రబాబు గారికి కూడా చెప్పా ఇవాళ నేను మాట్లాడింది చంద్రబాబు గారి మీద అపవాదేస్తావా బుద్ధయాంకంతో చంద్రబాబు గారి నాయుడు గారు మాట్లాడించాడా నువ్వేంటి చంద్రబాబు గారు స్థాయి ఏంటి చంద్రబాబు గారు నీ మీద మాట్లాడించాలని నిన్ను నిన్ను తన్నిచ్చాలంటే ఐదు నిమిషాలు నీతో మాట్లాడించాలా చంద్రబాబు గారు బుద్ధయాంకన్నా నువ్వు మాట్లాడయ్యా అని ఫోన్ చేసి నాకు చెప్పాడా చంద్రబాబు గారు నువ్వు విజయసాయిరెడ్డి నువ్వు ఎప్పుడు నుంచిన్నాయి నీ లింకులు ట్విట్టర్ అకౌంట్ యాంకర్ దగ్గర లేదు యాంకర్ పెట్టడం మీద అది నువ్వు ఎన్నిసార్లు విజయసాయిరెడ్డికి చెప్పరా విజయసాయి రెడ్డి ఎంతమందికి చెప్పలేదు కేసీనా నాని చెప్పాడని నేనే పెడతా నాకు పెట్టడం రాకపోతే నా పియలు ఉండరా నాకు పిఎలు ఉండరా నీ ట్విట్టర్ నువ్వే పెడతావా నీ పిఏతోగా పెట్టిస్తావు అలాగే నా పిఎతో నేను పెట్టిస్తాను నువ్వు వైసీపీ కోవర్ట్వి ఇప్పుడు నువ్వు క్లియర్గా అర్థమైపోయింది నువ్వు నువ్వు ఇండిపెండెంట్గా పోటీ చేస్తా రెండు లక్షల మెజారిటీతో వెళ్తాను అన్న వ్యక్తివి నువ్వు ఎందుకు వెళ్ళావు వారు జగన్మోహన్ రెడ్డి కాలు ఎందుకు పట్టుకున్నావు మాట వస్తే అందరి ముందు చంద్రబాబు గారు కాలు పట్టుకుంటాడు బుద్ధం కానీ చెప్ప ఓకే నాకు దేవుడు అయినా ఆయన కాళ్ళకు నమస్కారం చేస్తే నాకు పై నుంచి కింద వరకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది నువ్వు లోపల ప్రతిరోజు చంద్రబాబు గారికి కాలు ముగ్గుతావా లోపలికి వెళ్ళి ఎవరు చూడకుండా కాలు మొక్కుతాడు ఇది చేసినే నాని ఇవాళ జగన్మోహన్ రెడ్డి కాలు కాళ్ళు మొక్కి తర్వాత కన్న వేసి తర్వాత బొగ్గ ఇచ్చాడు